వేదిక దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన వ్యాపార రంగంలో అన్ని అసోసియేషన్ల ప్రెసిడెంట్లను ఆహ్వానించాము. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరు కౌన్సిలర్ గారు.
ఇద్దరే.
అర్ధభాగానికి అయ్యా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఓటు ఎవరికి వేస్తే మంచిదని చాలామంది పెద్దలు విశదీకరించారు. నేను కూడా ఎక్కువ చెప్పాల్సిన అవసరంలా, మా అయ్యగారు అందరూ నాకంటే తెలివైన వాళ్ళు, నేను చెప్పాల్సిన అవసరంలా. ఎందుకంటే మీ దగ్గర వ్యాపారం నేర్చుకున్న వాడిని, మీ దగ్గరలో అంటే మా పేరుసోముల్లోనే దగ్గర దగ్గరగా పది ఫ్యామిలీలు ఉంటాయి వైశ్యులు. ఆ రోజు ఈ పది ఫ్యామిలీలు దగ్గర దగ్గరగా రెండు వందల పైన మెడికల్ షాపులుగా ఈరోజు తయారైనాయి మా ఊరు నుండి. అట్లా నాకు వైశ్యులతో చాలా సంబంధాలు. మేము ఎప్పుడు కూడా వైశ్యులను స్వామిని కానీ అయ్యాని కానీ పిలుస్తున్నామే తప్ప పేరు ఎప్పుడు నేను పిలవడంలా. కారణం ఏంటంటే అట్లా నేర్పారు. మేము ఏమైనా చాలా పెద్దరికంగా చూసేవాళ్ళం, వాళ్ళంటేనే చాలా గౌరవంగా ఉండేది. బ్రాహ్మణ్స్ కానీ అదేవిధంగా వైశ్యులు అంటే చాలా పెద్దరికంగా మా మదర్ చెప్పేది. అదే ఒరవడి కొనసాగుతూ ఉంది నాకు కానీ, రవిచంద్ర కిషోర్ రెడ్డికి కానీ, మా తమ్ముడికి కానీ. అందరికంటే ఎక్కువగా మార్కెట్లో పనిచేసేది మీరే. కారణం ఏమంటే ఓటింగ్కు తక్కువన్నా ప్రచారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరి షాప్ దగ్గరికి వచ్చినా ఏదో ఒకటి చెప్పని ఉండరు. మీరు మీకు నచ్చినవని ఖచ్చితంగా మీరు చెప్పేస్తారు. ఎందుకంటే పలానాలకు ఓటేయి, పలానాలు బాగుంటారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎట్లా అడుగుతారు, ఎవరికి ఓటేస్తున్నావు, పలానాళ్ళకి వేస్తున్నాడు కాదు ఇది చేయి అంటే మీ ప్రచారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు చేసిన ప్రచారం మేము కూడా చేయలేము. మీరు ఎంతమంది మీ దగ్గరికి రోజు వస్తుంటారు సరుకు కొనడానికి, ప్రతి ఒక్క వ్యక్తితో మాట్లాడుతుంటారు, ప్రతి ఒక్కరితో చెప్తుంటారు. మరి ఇది ఎక్కువగా జా నువ్వు ఏ ఏ యొక్క టౌన్ అయినా తీసుకోండి, పెద్ద టౌన్లలో వైశ్యుల వలనే ఆ యొక్క పార్టీ మీద అభిప్రాయం ఏర్పడతా ఉంది. అదైతే నా ఉద్దేశం అదే. ఎందుకంటే ఖచ్చితంగా ఒక పార్టీ మీద ఉద్దేశం ఏర్పడాలంటే ఎక్కువ జనాల్లో నాను రావాలి, నానాలి. అది నాంచుతున్నటువంటి ఎవరయ్యా వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా అంటే మీరే. అది హండ్రెడ్ పర్సెంట్ మీ ఘనకార్యం అని నేను చెప్పగలుగుతా. ఎందుకంటే ఈరోజు చాలా విషయాలు ఎన్నో మాట్లాడారు, ఇష్యూస్ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఎవరికి వస్తాయా అంటే మా వయసులకే వస్తాయి. ఏమంటే మెత్తగున్నామని, వాళ్ళకి తెలియదు మనం గట్టి కూడా ఉన్నామని. వెనక శిల్పా మోహన్ రెడ్డినో లేకుంటే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డినో లేకపోతే ఇంకొకరినో తయారు చేస్తున్నామని అర్థం కావడం లేదు వాళ్ళకు. ఆ తయారు చేసేది ఎవరయ్యా? మీరే. మీ వెనక మేమున్నాం, మీరు తయారు చేస్తున్నారు మమ్మల్ని. మీరేం వెనక ఒక్కరే ఉన్నారు లేదు, ఒక్కరు ఉండటం లేదు, మీరు భయపడాల్సిన అవసరంలా. ఎందుకంటే వీళ్ళు చేసేది నేనైతే వెరీ క్లియర్గా నూటికి నూరు రూపాయలు మాత్రం మీరు చేసే వ్యాపారాలను హండ్రెడ్ పర్సెంట్ మా ఫ్యామిలీ మీకు సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు తప్పు చేయరని ధైర్యం నాకుంది. ఎందుకంటే ముఖ్యంగా నంద్యాలలో ఏ తప్పు చేయాలని చూడడంలా, దొంగతనం చేయడంలా, అబద్ధం చెప్పడంలా చూపించి వ్యాపారం చేస్తున్నాం. చూడకుండా అయితే ఏది చేయడం లేదు కదా. అది కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరంలా, మీ యొక్క అండగా మేము ఉన్నాం. నేను ఒకటే చెప్తున్నా, మీరు కష్టపడి నిజాయితీగా సంపాదించినటువంటి డబ్బుతో ఆ ఆస్తులు కొంటున్నారు. ఎవరిని కొల్లగొట్టడం లేదే, ఎవరితో దుర్మార్గంగా చేసుకోవడం లేదే, ఎవరిది ఆక్రమించుకోవడం లేదే. మీరెందుకు భయపడాలా? మీ వెనుక మేమున్నాం, అన్ని రకాలుగా ఆదుకుంటాం, అన్ని రకాలుగా మీ ఇబ్బందులు ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు భయపడాల్సిన అవసరం లేదు ప్రతి విషయంలో కూడా, ఈ విషయమే కాదు. ఎందుకంటే నిక్కచ్చిగా వ్యాపారం చేస్తున్నారు, కష్టపడుతున్నారు. ప్రొద్దున ఎన్ని గంటలకు వస్తారో మీకు తెలుసు, రాత్రి ఎన్ని గంటలకు ఇంటికి పోతారో మీ భార్యకు తెలుసు. ఆ కష్టం మీకే తెలుసు, బయటలకు తెలియదు. రాత్రి పది అవుతుందో, పదకొండు అవుతుందో, పన్నెండు అవుతుందో అంగళ్ళు కూడా మూసాడు కల్లా. అంత కష్టపడితే కానీ మీరు ఎదగల, ఊరికి రాలా. ఏదో మోసం చేస్తే ఎదగల. మీరు కష్టం చేసి ఎదుగుతున్నారు. ఆ కష్టం దేవునికి తెలుసు, మీకు తెలుసు. ఎందుకంటే నేను ఆ కష్టపడ్డవాడిని కాబట్టి, ఆ ఇబ్బందులు పడ్డవాడిని కాబట్టి, అవన్నీ చూసిన వాడిని కాబట్టి మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నా.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఆర్యవైశ్యులందరూ కూడా పాదయాత్రలో వారు ఉన్నప్పుడు ఒక విషయాన్ని గుర్తు చేశారు. ఈ రాష్ట్రం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ ప్రపంచంలో ఎవరూ కూడా ఆ విధంగా నిరాహార దీక్ష చేయలేదు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు వారు జయంతులు వర్ధంతులు అధికారికంగా చేయమని అడగటం జరిగింది. తరువాత ఈ రాష్ట్రం వారి గుర్తుగా నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రాన్ని నుంచి విడిపోయింది తెలంగాణ, అది జూన్ రెండు వాళ్ళు చేసుకుంటుంటే ఆంధ్రాని జూన్ రెండో తేదీ చేయటం కరెక్ట్ కాదని మనందరం కూడా పాదయాత్రలో వారికి అర్జీలు ఇవ్వటం జరిగింది. వారు నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఖచ్చితంగా నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేయటమే కాకుండా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతులు జయంతులు కూడా అధికారికంగా చేస్తానని జీవో ఇవ్వటం జీవో ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఆ రోజు వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుళ్ళన్నీ ఆర్యవైశ్యులు వారు చందాలు వేసుకొని ఆ గుళ్ళన్నీ కట్టారని ఆ రోజు కొండేటి రోసయ్య గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మనం చెప్తే ఆ గుళ్ళన్నీ కూడా ఎండోమెంట్లో తీసి ఆర్యవైశ్యులే పరిపాలించుకునే విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జీవో ఇవ్వడం జరిగింది. జగనన్న ఒక అడుగు ముందుకేసి ఆ వాసవి కన్యకా పరమేశ్వర ఆస్తులన్నీ, వైశ్య ట్రస్ట్ బోర్డు ఆస్తులన్నీ కూడా ఈరోజు వైశ్యులే పరిపాలించుకునే విధంగా జీవో ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. జగనన్న ముఖ్యమంత్రి అయిన తరువాత వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో సమానంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్య వైశ్యులు కూడా వారితో సమానంగా ప్రతి పథకంలో కూడా భాగస్వామ్యం కల్పించారు. మీరు నమ్మరు, ఆర్య వైశ్యుడికి ఆటో ఉంటే వాహనమిత్ర, లా జరిగితే లా నేస్తం, ఇళ్ల పట్టాలు, అమ్మఒడి, రైతు భరోసా, ప్రతి ఒక్క దాంట్లో వంద ఇళ్ళుంటే యాభై ఐదు మంది ఇళ్ళకి ఆర్యవైశ్యులకి మేలు జరిగిందని సభాముఖంగా చెప్తా ఉన్నా.
మనము ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాబోయే నలభై ఐదు రోజులు మనకు చాలా ముఖ్యమైన దినాలు. ఎందుకంటే మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్స్లో మనం ముఖ్యంగా చూడవలసింది ఏమంటే నంద్యాలలో ఎవరికి పోటీ, మనకు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మరియు ఫరూక్ గారు పో పోటీ పడుతున్నారు. మనకు శిల్ప కుటుంబం ఎంత సహాయం చేస్తుంది అనేది ఒక్కసారి మనం జ్ఞప్తికుంచుకోవాలి. వారి కోసం, వారి కుటుంబం కోసం మనం ఈ ముప్పై ఐదు రోజులు మనం కష్టపడి ప్రతి ఒక్కరము ఒక సైనికులమై, మనం వైఎస్ఆర్ కుటుంబ సైనికులమై వారికి అత్యధిక మెజార్టీతో మన యువకిషోరం శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిని గెలిపించవలసిందిగా కోరుతూ.
ముఖ్యంగా నంద్యాలలో మాత్రము వాస్తవంగా కూడా చెప్పాలంటే శిల్పా కుటుంబం వచ్చిన తర్వాత నంద్యాల వ్యాపారస్తులకు ఒక అండగా ఎవరైనా కూడా ఏదైనా ఒక ఆపద వచ్చినా అంటే ఆయన దగ్గరికి తీసుకుపోతే, అయ్యా మీరు మా కుటుంబ సభ్యులయ్యా, మీకు చేయకపోతే ఎవరికి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడు కూడా మనకు అండదండలుగా ఉన్నారు. వారు పేరుకు రెడ్డి శిల్పా మోహన్ రెడ్డి, కానీ పొరపాటున పుట్టినాడు అక్కడ శెట్టిగారిలో పుట్టాల్సిందే ఆయన. ఎందుకంటే అంత గౌరవం మనం అంటే ఎప్పుడు కూడా డైరెక్ట్ స్వామిలు వచ్చినారు స్వాములు వచ్చినారు ముందుకు రాండి అని చెప్పి అది అక్కడ ఆయన రూమ్ దగ్గరికి పోతే కూడా పిలిపించుకునేవారు. ఇంకో విషయం నేను ఏం చెప్తున్నా అంటే, మనం ఈ ఐదేళ్ల కాలంలో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారస్తులందరూ కూడా సమైక్యంగా నంద్యాలలో పరిస్థితి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏది ఏదైనా చిన్న సమస్యలు ఉంటే మేము ఎవరో ఒకరు మల్లికార్జున్ మా దగ్గర తీసుకొచ్చేవాడు. మాతో అయినేది ఉంటే మేము చేయగలుగుతున్నాం వైస్ చైర్మన్ పట్టుకొని, మాతో కానప్పుడు పెద్దల దగ్గర శిల్పా మోహన్ రెడ్డి గారి దగ్గరికి, రవిచంద్ర కిషోర్ రెడ్డి దగ్గరికి పోయి పరిష్కరించుకుంటున్నాము. చాలా సమస్యలు, మేజర్ సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. కాబట్టి మనం కోరాల్సింది ఒకటే, మన జిల్లా అధ్యక్షుడు నాగమహేష్ గారు ఉన్నారు. ఏం చెప్తున్నా అంటే ఒక్క విషయాన్ని మాత్రం ఆయన ముందుకు తీసుకోపోవాలి. మనకు ఒక మచ్చ ఉంది, ఏమి మనం అన్నీ చేస్తాం, మరి ఓటింగ్ పోరు అనేది ఒకటి వాళ్ళలో మన దగ్గర ఒక దాన్ని మాపుకోవాలా. దాన్ని ఈ తూరి నేనేం చెప్తున్నా అంటే నాగమహేష్ గారికి ప్రతి ఇంటికి అందరు కవర్ చేస్తూ అందరినీ అరే ఓటింగ్ నంద్యాల వయసులు చాలా బాగా పాల్గొన్నారని చెప్పేసి అనిపించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మళ్ళా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ సభామూలకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
దయచేసి ప్రతి ఒక్కరు ఆర్యవైశ్యులు అందరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మనం అందరం వ్యాపారస్తులము. వ్యాపారమే కాకుండా సామాజిక సేవలు కూడా మనందరికీ అంతో ఇంతో అనుభవం ఉన్నవారము. ప్రతి ఒక్కరూ ఆలోచన పరులే. ఎందుకంటే వ్యాపారం చేస్తున్నారంటే దాంట్లో లాభ నష్టాలు మనం ఎట్లా లెక్కేసుకుంటామో సమాజంలో కూడా మనకు మంచి చెడ్ల ఏమనేది మనకు అన్ని అవగాహనే. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచించాల్సింది, రేపు జరగబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఓటుకు వినియోగించుకుంటున్నాము. ఆ ఓటుకు వినియోగించుకునే శాతము ఇంకొంచెం వృద్ధి చెంది ఏదైతే రాజకీయ నాయకులు మనని ఏ మనకి ఏ విధంగా విలువిస్తున్నారో ఆ విలువను ఇంకొంచెం పెంచుకునే విధంగా మన ఓటుకు వినియోగించుకోవాలి.
దాదాపు పదిహేను పదిహేను ఎవరు ఎవరి గురించి మాట్లాడలేదు. కాబట్టి రవి కూడా అంతే, ఉన్నానే రమ్మను కూడా. కాబట్టి వారి కుటుంబానికి మనం ఎంతో సహకరించాలి, వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు. కాబట్టి మనం వచ్చే ఎన్నికల్లో మన ఇంట్లో ఓట్లన్నీ ప్రతి ఒక్కటి ఓటేసి వాళ్ళకు అనుకూలంగా చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన జిల్లా వాణిజ్యపు విభాగపు అధ్యక్షునిగా మనల్ని చేయడం మనకి ఎంతో గర్వకారణము. మనల్ని నమ్మి పదవి ఇచ్చినందుకు మనం ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఈసారి ఎన్నికలలో ఖచ్చితంగా మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి వార్డు వార్డు తరపున మన కమిటీ సభ్యులైతేనేమి సభ్యులైతేనేమి అందరూ మూకుమ్మడిగా ఆయనకు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలని మన అసోసియేషన్ తరపున తెలియజేస్తున్నాను.